Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్ లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈ రోజు అనాలిసిస్ కి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. భూమన ఎపిసోడ్ లో, భూమన తను టార్గెట్ చేసిన ఎపిసోడ్ లో జగన్‌తోనే తాను తేల్చుకుంటానంటున్నారు శ్రీలక్ష్మి అని చెప్పి మనం ఒక టైటిల్ పెట్టాం. అంతేకాదు, ఆమె టీడీఆర్ బాండ్స్ విషయంలో కావచ్చు, జగన్మోహన్ రెడ్డికి అనేక రకాలుగా పురపాలక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉండి ఆమె మేళ్లు చేకూర్చిన విధానం కావచ్చు, ఈ అంశంలో అవసరమైతే తాను అప్రూవర్గా మారడానికి సిద్ధమన్న ఇండికేషన్ కూడా శ్రీలక్ష్మి ఇస్తా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు శ్రీలక్ష్మిని ఇప్పటిదాకా అందరూ కూడా ఒక అవినీతి పరురాలుగాని మాత్రమే చూశారు. ఓఎంసీ దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి కేసుల్లో ఆమె ఇన్వాల్వ్ అయిన తీరును కానీ, అనేక ఇష్యూస్లో ఆమె జగన్మోహన్ రెడ్డికి వన్ సైడెడ్గా ఆమె సపోర్ట్ చేసిన తీరులో. కానీ ఫస్ట్ టైం భూమన కరుణాకర్ రెడ్డి లాంటి ఒక నేత ఆమెను వ్యక్తిగతంగా కూడా టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. విమర్శల వరకు ఎవరైనా welcome చేయాల్సిందే, కానీ అదే స్థాయిలో ఆయన అవినీతి అధికారి అనేదో లేకపోతే అంతవరకు ఆగిపోతే బాగుండేది. ఆమెను ఒక తాటికితోని ఒక రాక్షసితోని పోలుస్తూ ఆమె వ్యక్తిత్వ హనాన్ని కూడా చేశారు. ఆయన బాడీ షేమింగ్ చేశారు. ఆమె విగ్గులు పెట్టుకుంటుంది అంటూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. ఒక్కొక్క ₹1,00,000 విలువ చేసే విగ్గులు ఉన్నాయి ఆమె దగ్గర అంటూ కూడా మాట్లాడారు. ఆమె విగ్గుల సంగతి మరి ఈయనకి ఎలా తెలుసు అనేది మనకైతే అర్థం కావట్లేదు. కానీ ఆ తర్వాత చూసినట్లయితే అంతేకాదు, ఆమె ఒక్కొక్క చీరే ₹1,00,000 చీర ధరిస్తుంది అంటూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ని ఒక బాడీ షేమింగ్ చేసే విధంగా ఆయన మాట్లాడే ప్రయత్నం చేశారు. ఇది నిజంగానే శ్రీలక్ష్మి లాంటి ఒక క్యారెక్టర్కి, ఎందుకంటే ఆమె ఎన్నిసార్లు తన మీద అవినీతి ఆరోపణలు వచ్చినా తను తాను మార్చుకునే ప్రయత్నం చేయలేదు. ఆఖరికి సుప్రీంకోర్టు కానీ హైకోర్టు ఆమెకు అక్షంతలేసింది చాలాసార్లు. ఆమెతో సంక్షేమ హాస్టల్స్లో పని కూడా చేయించారు. అయినా కూడా ఆమె ఎక్కడ అట్లాంటి పనిష్మెంట్లు ఇచ్చినా కూడా తన తీరు మార్చుకునే ప్రయత్నం అయితే చేయలేదు. అంటే మన స్కిన్ టైట్ అనుకోవాలి, తోలు మందం అనుకోవాలి. కానీ అలాంటి శ్రీలక్ష్మి కూడా హర్ట్ అయ్యే విధంగా, ఆమె బాడీ షేమింగ్ చేసే విధంగా ఈరోజు భూమన్ లాంటి వాళ్ళు చేసిన కామెంట్స్ నిజంగానే ఆమెను కావచ్చు, ఆమె సన్నిహితులను కూడా ట్రిగర్ చేశాయి. సో అవసరమైతే టీడీఆర్ బాండ్స్ విషయంలో తాను సీరియస్గా ఉండాలనే నిర్ణయానికి ఆమె వచ్చిందని కూడా చెప్తా ఉన్నారు. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన అనేక ఇష్యూల్లో ఆమె కూడా అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది ఈ రోజున. ఎందుకంటే రిషికొండ భవనాల దాకా, టీడీఆర్ బాండ్స్ దగ్గర నుంచి రిషికొండలో జగన్మోహన్ రెడ్డి కోసం భవనాలు కడతాం దాకా అనేక ఇష్యూల్లో ఆవిడ ఇన్వాల్వ్ అయి ఉన్నారు. As a principal secretary permissions కూడా ఇచ్చున్నారు. అందుకే ఈరోజు తనను అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తే అరెస్ట్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఆమెను అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డిని కూడా అడ్డంగా ఇరికిచ్చేందుకు శ్రీలక్ష్మి సిద్ధమవుతా ఉంది. ఎందుకంటే నువ్వా నేనా అనే పరిస్థితి వస్తే ఎక్కడ కూడా ఆమె వెనక్కి తగ్గుతున్న సిచ్యువేషన్ అయితే లేదు. సో అందుకే ఈరోజు రిషికొండ భవనాల గురించి ఇంకొక ఆల్రెడీ టాపిక్ ఉంది కాబట్టి నేను చెప్తా ఉన్నా ఈ ఇష్యూ. రిషికొండ భవనాలకు సంబంధించి వైజాగ్లో జనసేన మీటింగ్ జరుగుతూ ఉంది. జస్ట్ వాటిని చూసేందుకు పవన్ కళ్యాణ్ తన టీంతో కలిసి వెళ్ళడం జరిగింది. ఆల్రెడీ పెచ్చులు కింద పడతా ఉన్నాయి అవి.
సో ఆ రిషికొండ భవనాలు ఆల్టర్నేటివ్గా వాడుకోవాలా, ఎలా వాడుకోవాలా అని ఆలోచిస్తూ ఉంటే ఒకవైపు కూటమి ప్రభుత్వం అర్థం కాక తలలు పగలగొట్టుకుంటూ ఉంటే, ఈరోజు అట్లాంటి కొత్త భవనాలు ఎన్నో కోట్లు వెచ్చించి కట్టిన రాజభవనం, రాజప్రాసాదాలు పెచ్చులుడి కింద పడతా ఉన్నాయి. అంటే అందులో కూడా ఎవరెవరికి ఎంత ముట్టాలో అంత ముట్టినాయి అనమాట. జగన్మోహన్ రెడ్డి కోసం కట్టిన ఇళ్లలో కూడా అవినీతి జరిగింది అంటే ప్యాలెస్లో కూడా మనం అర్థం చేసుకోవచ్చు. మరి టూరిజం శాఖ మినిస్టర్గా ఉన్న రోజా దీనికి సమాధానం చెప్పాలి, పురపాలక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్న శ్రీలక్ష్మి కూడా సమాధానం చెప్పాల్సి ఉంటుంది. సో దీని మీద అయితే కూటమి ప్రభుత్వం చాలా సీరియస్గా ఫోకస్ పెట్టే ప్రయత్నం చేస్తుంది. సో అది పక్కన పెడదాం. అయితే మనం మాట్లాడుకుంటున్న ఇష్యూ ఏంటంటే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి అండ్ టీం ఆమెని ఒక విగరస్గా టార్గెట్ చేసే ప్రయత్నం చేసింది. ఇది నిజంగానే శ్రీలక్ష్మిని ఈరోజు ట్రిగ్గర్ చేస్తూ ఉంది. ఇంకోవైపు చూస్తే కూటమి ప్రభుత్వం కూడా టీడీఆర్ బాండ్స్ మీద చాలా సీరియస్గా ఫోకస్ పెట్టింది. మనకు తెలుసు కూడా, గతంలో జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్న సమయంలోనే ఈ టీడీఆర్ బాండ్స్ విషయం చాలా హైలైట్ అయింది. ఎందుకంటే ఎస్పెషల్లీ తణుకు, అదేవిధంగా గుంటూరు కానీ, కృష్ణా జిల్లా కానీ, ఇంకొక ఇక కావలి, నెల్లూరు లాంటి చోట కానీ, తిరుపతిలో ప్రధానంగా వినిపించిన పేర్లు తణుకు, తిరుపతి లాంటి చోట్ల టీడీఆర్ బాండ్స్ ఏదైతే హౌస్ హోల్డ్ ల్యాండ్స్ని కమర్షియల్ ల్యాండ్స్ కింద వాటిని అమ్మేసిన తీరు కానీ, సో జనాల్ని మోసం చేసిన విధానం కానీ, బాండ్స్ పేరుతోని ఒక్కొక్కరు ఒక్కొక్కరు కొన్ని కోట్ల డబ్బుని వెనకేసుకున్న తీరు కానీ మనం చూసాం. అప్పట్లో మంత్రిగా ఉన్న కారుమూరి నాగేశ్వరరావు మొదలుకొని తిరుపతిలో ఉన్న వైసీపీ నేతల మీద వరకు ప్రతి ఒక్కరు కూడా ఎమ్మెల్యే లేదు, ఎమ్మెల్సీ లేదు, మంత్రులు లేదు, తమకు అవకాశం వచ్చిన చోటల్లా ఈ బాండ్స్ పేరుతో అడ్డంగా దోచేశారు. అది ఈ విషయం ఈ మరో లిక్కర్ స్కామ్ అంత స్కామ్ ఉంది ఇది టీడీఆర్ బాండ్స్ అంశం. సో అందుకే కూటమి సర్కారు అప్పట్లో విమర్శలు చేస్తూ వచ్చారు అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. ఈరోజు నెక్స్ట్ లిక్కర్ స్కామ్ తర్వాత కూటమి సర్కార్ బయటికి తీయబోతున్న కేసు ఇదే. పూర్తి స్థాయిలో మొత్తం ఆధారాలు మొత్తాన్ని పిన్ టు పిన్ సేకరించి పెట్టుకున్నారు ఈ రోజున, మొత్తం జిల్లాల వారీగా అసలు ఏం జరిగింది అనేది. అయితే ఆ రోజు మనం చూసినట్లయితే ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నారు ఈవిడ. మనకు తెలుసు, ఓఎంసీ కేసులోని జగన్మోహన్ రెడ్డి కేసులోని ఆమె అరెస్ట్ కావడం జరిగింది. జగన్కి జైలు మేట్ కూడా శ్రీలక్ష్మి. నడవలేని స్థితిలో వీల్ చైర్లో ఆమె భర్త ఆమెను తీసుకెళ్తూ ఉంటే అది చూసిన వాళ్ళు అంతా కూడా పాపం అంత టాప్ అయిన శ్రీలక్ష్మికి ఈ దుస్థితి అంటూ కూడా అయ్యో పాపం అనుకున్నారు. అంత శిక్ష పడి, జైలు శిక్ష పడి ఆ స్థాయిలో ఆమె బయటకు వచ్చిన తర్వాత కూడా తన యాటిట్యూడ్ ఆమె ఎక్కడా మార్చుకోలేదు. నిండా మునిగిన వాళ్ళకి చలేంటన్నట్టుగా ఆమె బిహేవ్ చేస్తూ వచ్చేవాళ్ళు. ఎన్నోసార్లు సుప్రీంకోర్టుల నుంచి, హైకోర్టుల నుంచి అక్షంతలు తిన్నారు, అక్షంతలు వేయించుకున్నారు. తెలంగాణ గవర్నమెంట్ ఆమెకి ఏదో ఫేవర్ చేద్దామని చూసినా కేసీఆర్ లాంటి వాళ్ళు కోర్టు అయితే ఆమెకి ఎగ్జామ్షన్ అయితే ఇవ్వలేదు. సో మొత్తానికైతే ఆమె అనారోగ్య కారణాలు సాగ్గా చూపించు జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత కోర్టులతో కూడా అనేక ఎక్స్పెరిమెంట్లు చేసింది అనేక సార్లు ఆవిడ. ఇక 2019లో జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత మొత్తానికైతే వచ్చి జగన్మోహన్ రెడ్డి పంచం చేరింది. సో ఆమె అయితే తనకు కూడా ఈజీగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డికి ఆల్రెడీ జైలు మేట్ కాబట్టి, ఆల్రెడీ అవినీతి కేసులో వాళ్ళిద్దరూ పూర్తిగా కూరుకుపోయి ఉన్నారు కాబట్టి ఏ గూటి పక్షులు ఆ గూటికే వెళ్తాయన్న దాన్ని నిజం చేశారు. ఆమెకి పురపాలక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ పోస్ట్ కూడా ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. ఇంకా ఆమె దాన్ని అడ్డు పెట్టుకుని ఆమె చేసిన అరాచకాలు మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. టీడీఆర్ బాండ్స్ విషయం మొదలుకొని ఈ రోజున రిషికొండలో జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్లకు పర్మిషన్ వరకు అన్నిట్లో శ్రీలక్ష్మి ఇన్వాల్వ్ అయ్యే ఉన్నారు. అయితే ఈ కేసును మొత్తం తిరగదోడే ప్రయత్నం చేస్తుంది ఈ ఇష్యూని టీడీపీ. అందుకే ఈరోజు భూమన్న లాంటి వాళ్ళు బయటకు వచ్చారు. బయటకు వచ్చి ఆమె మీద మాట్లాడారు. టీడీఆర్ బాండ్స్ విషయంలో తమని మానసికంగా ఇబ్బంది పెట్టిందని చెప్పారు. ఈరోజు టీడీపీ ప్రభుత్వం ఏర్పడ్డాక తమ మీద నిరాధార ఆరోపణలు చేసి వాటిని తీసుకెళ్లి ప్రభుత్వానికి అందజేస్తుంది ఆవిడ అని చెప్పి కూడా ఆరోపణలు చేశారు ఆయన. కానీ ఇది నిజం కాదు. ఎందుకంటే శ్రీలక్ష్మి లాంటి వాళ్ళు బొకే పట్టుకొని చంద్రబాబు నాయుడు దగ్గరికి వస్తే సీఎం అయిన తర్వాత కనీసం ఆయన ఆవిడకి అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు, ఆ బొకే కూడా తీసుకోలేదు. సో అలా ఎందుకంటే ముందే తమని ఎక్కడ అరెస్ట్ చేస్తారో, ఈ కేసులో ఎక్కడ తమల్ని ఇరికిస్తారో అనేది భూమన్ లాంటి వాళ్ళకి భయం అయి ఉండొచ్చు. అయితే ఇక్కడ అందరి డౌట్ ఏంటంటే ఆల్రెడీ వైఎస్ఆర్సీపీ నేతలు చాలా మంది ఇందులో కూరుకుపోయి ఉన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ముందుగా భూమనతో మాట్లాడించారు అనేది. ఎందుకంటే భూమన్ లాంటి వాళ్ళు ఎప్పుడు కూడా పార్టీకి లాయల్గానే ఉన్నారు. ఈ స్థాయిలో ఎప్పుడు ఆయన ఎవరి మీద అలిగేషన్ చేయలేదు. గతంలో మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి ఆయనే సీనియర్ చిత్తూరు జిల్లాలో పార్టీలోకి వచ్చిన వాళ్ళల్లో, ఈవెన్ పెద్దిరెడ్డి కంటే. కానీ వాళ్ళ పెద్దిరెడ్డికి, రోజాకి కూడా మంత్రి పదవి ఇచ్చారు, నారాయణ స్వామికి మంత్రి పదవి ఇచ్చారు. కానీ అదే జిల్లాని రిప్రజెంట్ చేస్తూ వస్తున్న ఆయనకైతే మంత్రి పదవి ఇవ్వలేదు. అందుకనే ఈరోజు చూసినట్టయితే భూమన ఎంతో అసంతృప్తిగా ఫీల్ అయ్యారు, సఫికేషన్ ఫీల్ అయ్యారు వైసీపీలో కూడా. ఈవెన్ తన కొడుకు మోహిత్, తన కొడుకు అభినయ్ రెడ్డికి టికెట్ ఇవ్వమంటే కూడా చాలా రోజులు జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పలేదు. ఇక లాస్ట్లో ఆయనకి టీటీడీ బోర్డు చైర్మన్ పదవి ఇచ్చి అప్పుడు ఆప్షన్ లేక అభినయ్ రెడ్డికి ఆ పదవి ఇవ్వడం జరిగింది. అలా తనకి ఎన్ని అవమానాలు జరిగినా పార్టీలో మౌనంగా ఉంటూ వచ్చిన భూమన కరుణాకర్ రెడ్డి కూటమి ప్రభుత్వం ఏర్పడటంతోనే తన పదవీ కాలం ఇంకా ఉన్న తన పదవికి టీటీడీ బోర్డు చైర్మన్ పదవికి రిజైన్ చేసిన కరుణాకర్ రెడ్డి ఈరోజు ఆ స్థాయిలో శ్రీలక్ష్మిని టార్గెట్ చేశారు. అది కూడా జగన్మోహన్ రెడ్డికి ఒక అనుంగు క్లోజ్ అసోసియేట్ అయినా జైలు మేట్ అయినా శ్రీలక్ష్మిని టార్గెట్ చేశారంటే ఎవరు కూడా నమ్మబుద్ధి కావట్లే. ఇదంతా జగన్మోహన్ రెడ్డి మైండ్ గేమ్ లో భాగమే, కావాలనే జగన్మోహన్ రెడ్డి భూమనతో టార్గెట్ చేయించారనేది ఒక చర్చ. అందుకే ఈరోజు టీడీఆర్ బాండ్స్ విషయంలో పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వం ఈ అంశాన్ని తెర మీద తీసుకొస్తే, ఈ కేసుని విగరస్గా టైట్ చేసే ప్రయత్నం చేస్తే దీనిలో వైఎస్ఆర్సీపీ నేతలతో పాటు శ్రీలక్ష్మి కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి ఆమె కూడా ఈ కేసులో ప్రధాన ముద్దాయి కాబోతుంది. ఇన్ కేసు ఆవిడ ఇరుక్కుంటే అసలు టీడీఆర్ బాండ్స్ విషయంలోనే కాదు, జగన్మోహన్ రెడ్డి ఇళ్ల పంపిణీలే కాదు, అనేక అంశాల్లో మున్సిపల్ శాఖకు సంబంధించి జరిగిన అవకతవకలు అన్నీ కూడా ఆవిడ పూర్తిగా బయటపెట్టి అప్రూవర్గా మారే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఆవిడ ఎప్పుడు కూడా రెవెన్యూ తీర్చుకోవడానికి చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి, భూమన లాంటి వాళ్ళు కలిసి ఆమెకు అవకాశం ఇచ్చారు రెవెన్యూ తీర్చుకోవాలని. సో జగన్మోహన్ రెడ్డిని ఏ కేసు వచ్చినా అడ్డంగా ఇరికించడానికి అయితే మాత్రం శ్రీలక్ష్మి ప్రిపేర్ అవుతుందని అనుకోవచ్చు మనం. సో ఓవరాల్గా మనం చూసినట్లయితే ఈ ఎపిసోడ్ అటు జగన్మోహన్ రెడ్డి భవిష్యత్తును, శ్రీలక్ష్మి భవిష్యత్తును ఎటువైపు తీసుకెళ్తుంది అన్నది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.